Welcome to our channel. నేను మీ జాకీర్ హుస్సేన్. సంస్కారవంతమైన సోప్ ట్రిపుల్ ఎక్స్ సోప్ మనందరికీ తెలిసిందేగా. దేశంలో, మన భారతదేశంలో కొన్ని కోట్ల మంది ఇళ్లలో ఈ సోప్ని యూజ్ చేస్తూ ఉంటారనమాట. సో అయితే దీని ఫౌండర్ రీసెంట్గా చనిపోవడం జరిగింది. సో ఎలా చనిపోయారు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ dasarivignan గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
అయితే ట్రిపుల్ ఎక్స్ సోప్ మనందరికీ ఉంది కదా, అంటే సబ్బుతో కంటే కూడా మనకి టీవీలో వచ్చే యాడ్ తోటి ఎక్కువ పరిచయం ఉంది. అయితే ఈయన రీసెంట్గా దీని ఫౌండర్ చనిపోయినట్టు తెలుస్తుంది. ఏం చెప్తారు అసలు ఎలా చనిపోయారంటే?
మాణిక్కవేల్ అరుణాచలం గారు 1980లో మన ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు, గుంటూరుకి. ఇంకా ఆ తర్వాత ఆయన ఎక్కడ పుట్టాడు, ఎలా పెరిగాడు ఇంకా మనకు వద్దు. ఇక్కడికి వచ్చాక మనోడు అయిపోయాడు. పేరు మాత్రం ఇంకా తమిళ పేరే. ఇటు వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక్కడే చదువు అంతా పూర్తి చేసి గుంటూరులో అరండల్పేట. అరండల్పేట అంటే నీకు ఎట్లా చెప్పని చెప్పనా, ఇప్పుడంటే మనకి డిస్ట్రిబ్యూటర్స్ ఎక్కువ లేరు, కానీ ఒకప్పుడు నువ్వు వార్తా కానీ ఆంధ్రజ్యోతి తీస్తే లోపల అన్ని సినిమాల పేపర్లు ఉండేవి, ఎన్ని థియేటర్స్లో ఆడేవి అని. ప్రతిదానికి కింద డిస్ట్రిబ్యూటర్ ఉండేవాళ్ళు, బోల్డంతమంది డిస్ట్రిబ్యూటర్లు.
అవును.
వాళ్ళందరూ ఈ పోస్టర్లు గీస్టర్లు అన్నీ పెట్టుకొని ఆఫీసులు అక్కడే ఉండేవి అరండల్పేటలోనే, మంచి పాష్ ఏరియా గుంటూరులో. ఇకపోతే ఈయన ఆ ఏరియాకి వచ్చి అక్కడే చదువుకొని ఏం చేద్దాం వ్యాపారం అనే టైంలో డిటర్జెంట్ వ్యాపారం చేద్దాం అనుకున్నాడు. సబ్బు బిళ్ళలు వాటిని చక్కగా చేసి కేక్స్లా చేసి ముక్కలు ముక్కలు చేసి ఓ షేపు పాడు వచ్చేలాగా ఒక కవర్లో చుట్టేసి ఇల్లు ఇల్లు తిరిగి అమ్మేవాడు. అమ్మ కావాలా రిక్షాలో సబ్బు కావాలని వాళ్ళు అమ్మో టీవీలో చూపించేవంటే కొంచెం నమ్మకం, ఫలానా హీరోయిన్ రుద్ది రుద్ది ఇంత తెల్లగా అయిందని చెప్పే కాబట్టి మాకు ఓకే, ఇదేదో ఇంటి ముందుకు వచ్చిందమ్మో, ఇంటి ముందుకు వచ్చేటి నమ్మొద్దు, ఎక్కడ బట్టలు చినిగిపోతాయో లేకపోతే ఇంకేమవుతాయో కలర్ పోతుందో అని భయపడేవాళ్ళు. అలా ఎవరు కొనేవాళ్ళు కాదు. నీకు ఒకటి గుర్తుంటే ఒకటి చూడు, ఒకప్పుడు ఇంటి ముందుకు ఇట్లాంటి ఒంటి హ్యాండ్మేడ్ సబ్బులు అమ్మ పూసుకోండి అంటే అమ్మ వద్దు మాకు వద్దనేవాళ్ళు, ఎందుకంటే ఏమైతాయో అని.
అవును.
ఇప్పుడు మళ్ళీ అక్కడికే వెళ్తున్నాం మనం, ఉన్న సబ్బులన్నీ మార్చేసి హ్యాండ్మేడ్ సోప్స్కి వెళ్తున్నాం, న్యాచురల్ ప్యూర్ అని, హోమ్ మేడ్ అని.
అవును. అవును.
అండ్ ఒకప్పుడు గానుగ నూనెలు అంటే అమ్మో వద్దొద్దు వాళ్ళు ఎట్లా ఇస్తారో అనేవాళ్ళు. ప్యాకెట్ నూనె అనుకో అది పాష్ రిచ్ వాళ్ళకి మంచిగా, అరే ఇదైతే బాగుంటుంది, గానుగ నూనె అదేంటి అంత తిక్కుగుంది ఒక రకంగా ఉంది, వద్దొద్దు వాడకన్నా జిడ్డు ఎక్కువ అనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఎతికి ఎతికి మరి గానుగ నూనెల దగ్గరికి వెళ్తున్నారు. పాత రోజులన్నీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి.
అవును.
అప్పుడు రూపాయి పావులకి ఇస్తే తీసుకోవాలా, ఇప్పుడు 500 600 పెట్టుకొని ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ వెళ్ళినా దొరకట్లా. ఇంటి ముందుకు పాలోడు వస్తే పోసుకునేవాళ్ళు, అప్పట్లో ప్యాకెట్లు వేసుకుంటే రిచ్ వాడు. ఇప్పుడు ప్యాకెట్ పాలు వదిలేసి అది ఏముంటాయో అని భయపడి ఇంటి ముందుకు వచ్చేవాడు కరువు అయ్యాడు, నువ్వు పిలవట్లేరు కదా, ఇంకా వాళ్ళు రారు, ఇలా అయిపోయింది.
అవును.
సో ఈ టైప్ ఆఫ్ జనరేషన్ మళ్ళీ మారింది. ఇప్పుడు ఆ రోజుల్లో ఆయన ఉన్నప్పుడు మరి వీళ్ళని నేను అట్రాక్ట్ చేయాలంటే ఏం చేయాలి? వీళ్ళేమో టీవీ కతుక్కున్నారు. అప్పుడు హిందుస్థాన్ యూనిలీవర్ కంపెనీ బాగా ఫేమస్, దాంట్లోనే రిన్, అందులోనే నిర్మా, అందులోనే ఈ వీల్, ఇవన్నీ బాగా పాపులర్. మన ఈటా కానీ ఆ ఏరియల్, టైడ్, ఇవన్నీ బాగా ఫేమస్. నా సబ్బును నేను ఫేమస్ చేయాలంటే ఏం చేయాలనుకున్నా, ఫస్ట్ దీనికి ఒక పేరు ఉండాలి. ఇది ఏది బట్టలు సబ్బు, బట్టలు ఉతికే సబ్బు అంటున్నావు కదా, ఆ సబ్బుకు పేరు తగలై వీళ్ళందరూ మాట్లాడుకున్నారు. సి ఫర్ ఎగ్జాంపుల్ మన సోప్ పేరు పలానా ఎక్స్ అనుకుందాం. ఆ తర్వాత అని బాగా చేసిన తర్వాత ఓకే ఇప్పుడు ఓవరాల్గా మనకు పేరు కావాలి, ఆలోచించండి అంటే సరే ఎక్సే పెట్టవచ్చు కదా అన్నారు. అట్లా X X X triple X triple X detergent soap, okay done. X ఎంతమంది ఆమోదిస్తున్నారంటే నేను నేను నేను, ముగ్గురు.
ఎస్. అవును.
మీరు ముగ్గురు ఆమోదిస్తున్నారు కాబట్టి ట్రిపుల్ ఎక్స్ డిటర్జెంట్ సోపు వచ్చేసింది మార్కెట్లోకి. అండ్ ఇప్పుడు ఆ triple X detergent soap market చేయాలి. దాన్ని మార్కెట్ చేయాలంటే చాలామంది స్టార్ హీరో హీరోయిన్లను పెట్టుకొని బట్టని జఫ్ ఇట్లా అంటే తెలుపు, ఇలా ముంచి అలా తీస్తే తెలుపు, ఇలాంటివన్నీ చూపించారు.
తెలుపు,
పైగా కొంతమంది ముందుకెళ్ళి ఏంటంటే తెలుపుతో పాటు పరిమళం, తెలుపుతో పాటు ఇంకేదో ధనం, అవన్నీ చూపించారు.
పరిమళం,
మెడ దగ్గర మరకలు ఇటు ఇటు వెళ్ళిపోయేవి. ఆ తర్వాత ఒక స్లోగన్ ఉంటే బాగుండు అనుకున్నాడు. అప్పుడు అందరికీ శుభము కలుగుగాక అనే స్లోగన్ పెట్టేసి ముందుకు తీసుకెళ్ళాడు. ఈయన స్లోగన్ పెట్టగానే మిగతా వాళ్ళకి ఆలోచనలు వచ్చాయి, మనం కూడా స్లోగన్స్ పెడితే బాగుండని. అప్పుడు ఏ సర్ఫ్ ఎక్సెల్ మరక మంచిదే అనింది. మరక మంచిదే ఎందుకంటే ఈజీగా పోద్ది కాబట్టి.
ఎస్.
నెక్స్ట్ అలాగే టైడ్ జఫ్ అవాక్కయ్యారా ఒక్కసారిగా అవాక్కయ్యేలాంటి తెల్లదనం టైడ్ అంటే ఇట్లా హా అనాల నోరెత్తి అంత తెలుపా అని.
అవాక్కయ్యారా? అవును.
నెక్స్ట్ అలా మిగతా రిన్ కూడా కొంచెం ఇప్పుడు ఈ సంస్కారవంతమైన సోపు లాగానే కొంచెం యూనిఫామ్ వేసుకొని అలా ఉండేది, పద్ధతిగా ఉండేది, ఏదైనా సాధించగలము అన్నట్టుగా.
వీటి మధ్యలో ఇంకొక పౌడర్ ఉండేది, వాషింగ్ పౌడర్ నిర్మా. పాపం వెనక్కి వెళ్ళిపోయింది.
Nirma ever green, Nirma ever green.
అవును.
Nirma అందరికీ ఫ్రెండ్లీ సబ్బు. నిర్మాతో ఏం చేస్తారు తెలుసా? బట్టలు ఉతికేవాళ్ళు, ఇల్లు గడిగేవాళ్ళు, అంట్లు దోమేవాళ్ళు.
అవును.
నిర్మాని వాడినన్ను తీర్లు ఏది సరుకు నువ్వు వాడాల.
అవును.
సరే అది వదిలేద్దాం, దాని గొడవ ఎందుకులే. ఇట్లా బోల్డన్ని వచ్చే టైంలో మార్కెట్ని ధీటుగా ఎదుర్కొని ఈయన ఆ స్లోగన్ని మార్చి ట్రిపుల్ ఎక్స్ సంస్కారవంతమైన సోప్ అని పెట్టాడు. ఎంత సంస్కారమో, సబ్బుకే సంస్కారం నేర్పాడు ఈయన. అప్పుడు అందరూ హీరో హీరోయిన్లు వచ్చి ఆ బట్టలు ఇస్తే ఇక్కడ ఒక అమ్మాయి వచ్చి నాట్యం ఆడేది సడన్గా, తల తలలాడే ట్రిపుల్ ఎక్స్ అని. అది ఏంటి నాట్యమా అని చూస్తే ఆవిడ ట్రిపుల్ ఎక్స్ సంస్కారవంతమైన సోప్ అనేది అందరూ వాడారు. అంటే చాలా దగ్గరగా అనిపించింది చాలా మందికి. ఈ రిన్, ఏరియల్ ఇవన్నీ కూడా ఏదో ఫారిన్ సబ్బుల్లాగా, ఈ ట్రిపుల్ ఎక్స్ ఏదో ఏదో మన ఇంటి సబ్బులాగా ఫీల్ అయ్యి తెగ కొనేశారు. తర్వాత ట్రిపుల్ ఎక్స్లో ఉన్న ఇంకొక ఫీచర్ ఏంటంటే అప్పట్లో ఆ సబ్బుని ఇంత పొడవు చేశాడు, సైజ్ ఎక్కువ.
ఓకే.
ఆ సైజులో అదే దొరికేది, మందం ఎక్కువ, సైజ్ ఎక్కువ. అలా మార్కెట్ని బాగా ఊపాడు, పట్టుకోవడానికి వచ్చేది. ఆ ఇంత సబ్బు కూడా నువ్వు సగం ఇరగొట్టుకునే వాష్ చేసింది, అయినా సరే అది కొనడానికి క్రేజ్ భలే ఉండేది అని. తర్వాత మిగతా వాళ్ళు ఏం చేశారంటే సర్ఫ్లోకి వచ్చిన తర్వాత డిటర్జెంట్కి డబ్బాలు ఫ్రీ ఇచ్చేవాళ్ళు. సర్ఫ్ ప్యాకెట్ తీసి ఆ డబ్బాలో పోసి డబ్బా ఫ్రీ డబ్బా. అలా కొన్న టైంలో ఈయన ఏం చేశాడు, ట్రిపుల్ ఎక్స్కి బకెట్లు ఫ్రీ ఇచ్చాడు, అందులో ఉతుక్కోండి.
అవును.
ఇట్లా మార్కెట్లో తనదైన ఒక ముద్ర వేసి ఈరోజు అంచెలంచెలుగా పెంచి ట్రిపుల్ ఎక్స్ అనే ఒక బ్రాండ్ని బాగా ఎక్కడికో తీసుకెళ్ళాడు ఈయన.
అవును.
అండ్ now తను అనారోగ్య పాలయ్యాడని తెలిసి పాపం చెన్నైకి వెళ్ళారు, ముంబై వెళ్ళారు, తిరిగారులే బాగానే, ఫలితం లేకుండా పోయింది. కానీ ఆయన అనారోగ్యంగా ఉన్నప్పుడే వారసులను ప్రకటించుకున్నాడు. ప్రతి సెగ్మెంట్కి ఇప్పుడు ట్రిపుల్ ఎక్స్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, అది ఒక సర్ఫ్ ఒక సెక్షనే కాదు. మనకి ఇప్పుడున్న ప్రపంచంలో టాప్ లోడ్ వాషింగ్ మిషన్ ఉంటే టాప్ లోడ్ వాషింగ్ మిషన్కి ఒక రకమైన సర్ఫు, ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్కి ఒక రకమైన సర్ఫు, ఈ సెమీ ఆటోమేటిక్ వాటికి ఒక రకమైన సర్ఫు, అండ్ నెక్స్ట్ మళ్ళీ బకెట్లలో ఉతకడానికి ఒక రకమైన సర్ఫు.
అవును.
ఇలా సర్ఫుల్లోనే 4-5 రకాల సర్ఫులు, మళ్ళీ అందులోనూ లెమన్ ఫ్లేవర్, ఇంకేదో ఫ్లేవర్, జాస్మిన్ ఫ్లేవర్, ఏదో నా పిండాకుడు ఫ్లేవర్, అన్ని రకాల ఫ్లేవర్లు వచ్చేవి. దానికి తోడు మళ్ళీ ఇప్పుడు ఫ్యాబ్రిక్ కండిషనర్స్ ఎక్కువైపోయాయి.
ఎస్.
అట్లాంటి మార్కెట్లో కూడా వీళ్ళు వచ్చి ఇంకా మొత్తం ఈ ఫ్యాబ్రిక్ ఇండస్ట్రీని ఏం చేద్దామా అనే టైంలో ఇలాంటిది ఒక విషయం జరిగింది. బట్ దానికంటూ నియమించుకున్నాడు మనుషుల్ని. ఇప్పుడు వాళ్ళ వారసత్వంగా ఎవరినైతే నియమింపడ్డారో వాళ్ళు దీన్ని ముందుకు తీసుకెళ్తారు నెక్స్ట్ కంపెనీని. సో అట్లా ఈయన బాగా గుర్తుండిపోతాడు. ట్రిపుల్ ఎక్స్ డిటర్జెంట్ సోప్ అనేది చాలామందికి చెప్పాలంటే ఒక ఎమోషన్.
ఎస్.
మామూలు మధ్యతరగతి వాళ్ళకి ట్రిపుల్ ఎక్స్ అంటే మిగతా సర్ఫులతో పోలిస్తే బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ ఇదేదో మనది అనే ఫీలింగ్ వచ్చేది.
ఎస్.
రీజన్ చెప్పిన, ఇప్పుడు వీల్ చవక, కానీ వీల్ మల్లెపూల సువాసనతోనే వస్తుంది, అదే గ్రీన్ కలర్. రిన్ అదే రెడ్ బ్లూ కలర్, ఈటా ఇక ఎవర్ గ్రీన్, అదే రంగు అదే స్మెల్ అంతా అదే.
ఎస్.
ఇట్లా వచ్చే టైంలో ఈ ట్రిపుల్ ఎక్స్ ఏరియల్ టైడ్ ఎలా అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో వస్తాయో వాటికి పోటీగా ట్రిపుల్ ఎక్స్ కూడా పోటీ పడింది.
ఎస్.
అలా కొంచెం జనాలకి ఆ ప్రైస్తో పోలిస్తే ఇది కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ, అన్ని ఇట్లోనూ ఉంటుందని ఎక్కువ మంది వాడేవాళ్ళు.
Okay. Okay. Okay sir, thank you.